హాయ్ ఫ్రెండ్స్, ఇది indirammaillu మా అమ్మ వాళ్ళకి వెళ్ళింది. ఫస్ట్ విడత మొన్ననే స్లాబ్ పోసిర్రు, మొన్న చెక్క తీసేసిర్రు బతుకమ్మ రోజు. ఇటు మెట్లకి బల్ల దాని మీద అప్పలు చేసినాం.
పో లోపలికి పో, ఇల్లు చూపిస్తారండి అని.
రెండు ఇల్లు చూపిద్దాను.
ఇంకా పూర్తిగా లేదు చెప్పే.
ఇంకా పూర్తిగా ఫ్రెండ్స్.
ఇండ్లలోకి వచ్చిరా?
ఇంట్లో ఉండనీకి రావట్లేదని ఇంట్లోకి వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా మా చిన్నోడు ఉయ్యాలు వేసినాం. ఇది మా చెల్లి. ఇందులో భోజనాలు
మొత్తం చూపి, ఎన్ని రూమ్స్ ఏంటి?
ఇది మొత్తం హాల్ ఫ్రెండ్స్, 3 రూమ్స్ ఫ్రెండ్స్. ఇది మొత్తం హాలు. అవి రెండు సబ్జాలు ఫ్రెండ్స్, స్లాబ్.
స్లాబా?
అవాడ కిటికీ, ఇక్కడ కిటికీ. ఇది kitchen friends, kitchen friends.
Kitchen come దేవుని రూమ్.
ఇది కిచెన్ ఫ్రెండ్స్. అక్కడ కొంచెం దేవుడికి పెట్టిద్దంట మా అమ్మ. రెండు సబ్జాలు. ఇక్కడ కిచెన్కి సెల్ఫ్, గ్యాస్కి, కిచెన్కి సామాన్కు సెల్ఫ్ల సెట్, ఫ్రిడ్జ్ ఫ్రెండ్స్.
చెప్పు చెప్పు, బాగుంది.
ఇంకా ఇది మా అక్క. ఇంకో మా చిన్నోడు పడుకుండు.
ఇదేంటి ఇదేంటి హాలా?
ఇది మామూలుగా ఎవరన్నా వస్తే కూర్చోవడానికి ఫ్రెండ్స్ రూమ్. అగో మా కూతురు, ఫ్రెండ్స్.
ఇది
అగో అటు వెళ్ళింది మా యొక్క కూతురు. అగో బాతులు మా ఇంటి పక్కన ఉన్నాయి. అది మా అమ్మ వాళ్ళది ఖాళీ ప్లేస్ ఫ్రెండ్స్. అగో ఇల్లుకు తెచ్చిన కంకర. ఇది నిచ్చెన ఫ్రెండ్స్. ఆ సీట్ మిగిలింది. ఇది మా అమ్మ వాళ్ళది ఆవించడానికి. ఇక అక్కడ మా అమ్మ వాళ్ళు, ఈ ప్లేస్ మొత్తం అమ్మ వాళ్ళది.
ఖాళీ ప్లేస్.
కొన్ని ఇటుకలు మిగిలినాయి ఫ్రెండ్స్ అక్కడ. రండి పాత్రలు చూస్తారండి ఫ్రెండ్స్.
పోస్తుంది అక్కడ.
వెళ్ళొస్తారు ఫ్రెండ్స్, రండి.
Home tour, welcome to my home అని.
Welcome to my home.
ఇది పాతది కదా మనం ఉండేది ఇప్పుడు, పాత రూమ్, పాతిల్లు, ఇంతకు ముందు ఇల్లు అంతేనా?
ఇది పాత హౌస్ ఫ్రెండ్స్. ఇంతకు ముందు ఉన్నాం ఫ్రెండ్స్ ఇందులో.
మరి ఇక్కడి నుంచి పోదాం టూ మచ్ గానే, అక్కడి నుంచి పోదాం కదా. ఇదేంటి ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ఇల్లు?
ప్రస్తుతానికి ఇందులో ఉంటున్నాం ఫ్రెండ్స్.
జస్ట్ ఇది ఇల్లు కాదు కానీ అనుకోవాలి ఇక.
ఇంతకుముందు ఇల్లు ఇది మా అమ్మది, ఇంతకుముందు ఉన్న హౌస్. ఇది దేవుడి గది.
లైట్ ఉందా?
లేదు ఫ్రెండ్స్, మననే పోయింది,
పోయిందానే?
బుగ్గమైంది ఫ్రెండ్స్. ఇది store room friends, store room friends.
Store room, store room.
ఇది మట్టి గోడలు ఫ్రెండ్స్, అందుకే indirammaillu వచ్చింది మాకు.
మట్టి గోడలు కదా, మట్టి గోడలని.
ఫస్ట్ విడత. ఇది మా అమ్మ, మా అక్క కొడుకు, ఇది మా చెల్లి, ఇది మా పెద్దమ్మ కూతురు, ఇది మా అక్క.
ఎస్,
ఫొటోస్ ఉండే ఫ్రెండ్స్, లేదు.
ఇంతేనా సింపుల్? నిలబడి మాట్లాడురా.
ఇది మా అమ్మ వాళ్ళది.
ఎన్ని ఇయర్స్ ఉన్నాం ఇక్కడ చెప్పు ఈ ఇంట్లో?
ఇక్కడ నాకు తెలియవచ్చిన కానీ 16 ఇయర్స్ ఉన్నాం ఫ్రెండ్స్. తర్వాత గురించి అంతకుముందు నాకు తెలియదు ఇక. అటు మా నాన్నమ్మ ఇల్లు చూపిస్తాను ఫ్రెండ్స్.
ఆంటీ సోమా ఇది.
ఇంతకుముందు కిచెన్ ఉండే ఫ్రెండ్స్ ఇక్కడ. మా నాయనమ్మ గోడ పెట్టుకుంది. ఇది చూస్తే మా నాయనమ్మ ఇల్లు.
ఇదంతా ఇందిరమ్మ కదా.
పాయి గోడ పెట్టుకుంది ఫ్రెండ్స్. తాళం వేసింది ఫ్రెండ్స్. అది మా నానమ్మ రూమ్.
కనిపించు నువ్వు చెప్పు.
అది మా నానమ్మ ఇల్లు ఫ్రెండ్స్. ఇది మొత్తం ఖాళీ ప్లేస్. ఇంకో పెండతో కంబి కలప్ జల్లుకొని నీట్గా ముగ్గేసుకుంది.
మంచిగా నీట్గా పెట్టుకుంది. అది అక్కడ ఉండేదేమో మేము, ఇదేమో మా నాయనమ్మ ఇల్లు, ఇదేమో ఇందిరమ్మ ఇల్లు.
ఇక్కడ మా నానమ్మ. ఇది ఇద్దరి మధ్యలో గోడ, ఇందిరమ్మ ఇల్లు.
ఇప్పుడు వచ్చింది, ఇంకా కాలే
ఇది ఇద్దరి మధ్య గోడ. అది మా నానమ్మ బాత్రూమ్, అది మా బాత్రూమ్.
కన్స్ట్రక్షన్. బాగా వస్తుందిరా వీడియో నిజంగానే, మనం అనుకున్నంత బ్యాడ్ ఏం కాదు కదా.
ఇది మొత్తం ఇద్దరి మధ్యలో సందు ప్లేస్.
సంది అనమాట.
ఆ ఇంట్లోకి వెళ్ళనిద్దాం.
ఫైటింగ్స్ చాలా అయినాయి కదరా ఈ గోడకి ఈ గోడకి మధ్యలో చాలా ఫైటింగ్స్.
అవును ఫ్రెండ్స్, ఇంట్లో వేయడానికి పైపులు తెచ్చినాం ఫ్రెండ్స్, కరెంటు పైపులు ఫ్రెండ్స్.
ఫైటింగ్స్
తలుపు పెడతా ఫ్రెండ్స్, కోతులు పోతాయి ఫ్రెండ్స్.
లేకపోతే కోతులు పోతాయి.
తలుపు పెట్టుకుందాం. మా అమ్మ వచ్చిందా అంటే డోస్ ఇస్తుంది friends,
అంతేనా వీడియో? Dose full daily.
Full dose. బర్రెలకు ఇచ్చే ఉంటుంది కదా సోది, దాంతోనే ఇస్తుంది ఫ్రెండ్స్ డోస్. అది మా అమ్మ కొత్త పొరక తెచ్చింది.